హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ beans, carrot, potato, tomato, onion వేసి ఏం చేస్తా అనుకుంటున్నారు చెప్పండి. ఈరోజు అయితే నేను వెజిటేబుల్ రైస్ చేస్తున్నానండి. దానికోసం వెజిటేబుల్స్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ క్యారెట్ అయితే కట్ చేశాను. తర్వాత బీన్స్, పొటాటో, పచ్చిమిర్చి, టొమాటో, ఆనియను అన్నీ ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, ఇలా అయితే అన్నీ పక్కన పెట్టుకునేసాను. ఫస్ట్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటే తర్వాత అయితే మనకు ఈజీగా అయిపోతుందండి. నేనైతే ఈరోజు వెజిటేబుల్ రైస్ ఎలా చేస్తానో మీరే చూసేయండి. వెజిటేబుల్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా అసలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీగా ఉంది. ఇప్పుడైతే నేను 2 గ్లాసుల బియ్యాన్ని అయితే తీసుకున్నాను రైస్ని. ఇప్పుడు రైస్ అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇవి ఇలా 2 సార్లు వాష్ చేసేసి నానబెట్టుకుంటున్నాను. బియ్యం నానితే బాగా పొడి పొడిగా బాగా అవుతాయండి. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇలా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిటపటలాడనివ్వాలి. ఇలా తర్వాత అయితే కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఇవైతే ఆవాలు చిటపటలాడాక తర్వాత ఇంకా పక్క పక్కన వేసుకోవచ్చు, ఆ ప్లేస్లో వేసుకోకూడదు. 3 లవంగాలు వేసుకున్నాను, 3 యాలకులు, 4 యాలకులు వేసుకున్నానండి. అన్నీ ఇలా ఆయిల్ అయితే ఒక సైడ్కి డౌన్ ఎక్కడుంటే అక్కడికి పడిపోకుండా ఇలా అయితే స్ప్రెడ్ చేశాను నేను. తర్వాత అయితే పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఆనియన్స్ వేస్తానండి. బాగా వేగనివ్వాలి ఇవి కూడా. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. అవి ఫ్రై అవ్వడానికి కానీ తినడానికి కానీ బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే వెజిటేబుల్ రైస్కి, లెమన్ రైస్కి ఇలా కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసాను. ఇప్పుడైతే బీన్స్ వేస్తున్నానండి. బీన్స్ తినడం చాలా మంచిదండి హెల్త్కి. కొందరు తినకుండా ఉంటారు కదా, బీన్స్ తినండి, చాలా మంచిది. మటన్లో ఉండే పోషకాలు బీన్స్లో ఉంటాయంట. ఎవరైనా వెజిటేబుల్స్, ఆకుకూరలు బాగా తినండి, హెల్త్కి మంచిది. ఇప్పుడైతే పొటాటో కూడా వేసుకుంటున్నాను.
వెజిటేబుల్స్ అంటే కలర్ కలర్గా చూడ్డానికి తినడానికి భలే ఉంటుంది కదండి. దీంట్లోకి నాకు పెరుగు పచ్చడి అంటేనే ఇష్టం అండి. ఇంకా ఈ కర్రీస్ అంతా నాకు పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ పర్లేదు, పెరుగు పచ్చడి అయినా పర్లేదు. ఈ కర్రీస్ ఏమి నచ్చవండి నాకు, కుర్మా అంట అలాంటివి. ఇదే నాకు ఇష్టము, పెరుగు పచ్చడి కానీ పుదీనా కొత్తిమీర చట్నీ కానీ. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను నేను. బాగా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడైతే ఇంకా మిగిలింది క్యారెట్ కూడా ఉంది కదండి, క్యారెట్ కూడా వేసుకునేసాను. అన్నిటినీ బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. లేదంటే కింద మాడిపోతాయండి కూరగాయలు, బాగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి వెజిటేబుల్స్. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది చూడండి. ఇప్పుడైతే ఉప్పు కూడా వేసుకునేసాను, కూరగాయలకి పడుతుంది అన్నట్లుగా ఇప్పుడే వేసుకునేసాను. ఇప్పుడు టమోటా కూడా వేసుకున్నానండి, కొత్తిమీర వేసుకున్నాను. ఇవన్నీ ఇలా బాగా వేగిపోయాక ధనియాల పొడి, పసుపు పొడి, గరం మసాలా వేసుకున్నాను. కొద్ది కొద్దిగా వేసుకున్నానండి. ఎక్కువ మసాలాలు వేసుకోకూడదు కదా, ఎక్కువ తినకూడదు, కొద్ది కొద్దిగానే వేసుకున్నాను. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ పైకి తేలుతుంది అంటే అది సరిగ్గా అంటే వెజిటేబుల్స్ బాగా వేగాయి అన్నట్లు అర్థము. అప్పుడే ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడైతే నేను 4.5 గ్లాసు, 2 గ్లాసుల రైస్కి 4.5 రైస్ వాటర్ అయితే 4.5 గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఇలా చూడండి, ఇప్పుడైతే రైస్ కూడా వేసేసుకున్నాను. ఫుల్గా ఉంది, అందువలన నేను కొద్దిసేపు అలానే మూత పెట్టుకోకుండా ఉడికించుకున్నాను. ఫుల్గా ఉంటే అంటే వాటరు మళ్ళీ పైకి చుమ్మేస్తుందని విజిల్ దగ్గర. ఈ లోపల నేను పెరుగు పచ్చడికి రెడీ చేసుకుంటున్నాను. ఆనియన్స్ కట్ చేసి ఇలా నలుపుకోవాలండి. అంటే అలా ఉంటే తినడానికి కొంచెం కష్టం. ఇలా పాయలు పాయలుగా ఇలా నలుపుకుంటున్నాను ఆనియన్స్ అయితే. మా పాపకి బాబుకి కర్డ్ అంటే చాలా ఇష్టం అండి. కొందరు పిల్లలు తినరు కదా, మా బాబు పాప అయితే బాగా తింటారు కర్డు. ఇలా అయితే నలుపుకుంటున్నాను పెరుగు పచ్చడికి.
ఇప్పుడైతే ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కర్డ్ కూడా వేసుకుందాం. నేనైతే పచ్చిమిర్చి వేయలేదండి, పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు తినలేరు కారం అయితే అని నేను పచ్చిమిర్చి వేయలేదండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. మరీ పల్చగా ఉంటే బాగుండదు, మరీ గట్టిగా ఉంటే బాగుండదని ఇలా కొద్దిగా అయితే వాటర్ వేసుకున్నాను. ఈలోపు వెజిటేబుల్ రైస్ అయితే ఉడుకుతూ ఉంది చూడండి. ఇలా అయితే వెజిటేబుల్ రైస్ మూత పెట్టేసుకున్నాక ఇలా అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఎలా అనిపించింది? Thank you.